నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మౌనిక బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కర్నూలు జిల్లా ఆదోని టౌన్లోని మధు ఆసుపత్రి యజమాని అయిన శ్రీ గుర్రెడ్డి ఫిర్యాదు మేరకు ఆదోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు రఘునాథ్ మరియు అడివేష్ అను ముద్దాయిలపై కేసు నమోదు చేయడమైనది సదరు ముద్దాయిలు రిమాండ్కు తరలించడమైనది వివరాలు కర్నూలు జిల్లా ఆదోని మధు ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలు ఆరోగ్యశ్రీ పేరున చాలా అవకతవకలు జరుగునున్నాయి అని కలెక్టర్ మరియు సబ్ కలెక్టర్కి ఫిర్యాదు చేసి ఉన్నాము సదరు ఫిర్యాదులను వెనక్కి తీసుకోవడానికి మధు హాస్పిటల్ యజమాని గుర్రెడ్డిని ముద్దాయిలు యాభై లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఉన్నారు ఫిర్యాదుదారుడు అభ్యర్థన మేరకు ముప్పై తొమ్మిది లక్షలకు ఒప్పుకొని ఐదు లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చే విధంగా డీల్ కుదుర్చుకోవడమైనది ఒక కంప్లైంట్ రావడం జరిగింది ఒక గురేడి అనే మధు హాస్పిటల్ యాజమాన్ వ్యక్తి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది కంప్లైంట్ ఏమనగా వారి హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవలు అక్రమాలు జరుగుతున్నాయని ఒక పిటిషనర్ ఒక ఏనుగులు రఘునాథు అడ్మిషన్ అని ఇద్దరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్ ఎన్టీఆర్ వైద్య సేవలో మేము ఏదో మోసం చేస్తున్నామని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ యాభై లక్షలు డిమాండ్ చేస్తున్నారు యాభై లక్షలకు గానం లాస్ట్కు ముప్పై తొమ్మిది లక్షలు డీల్ గుర్తినింది అందులో అడ్వాన్స్గా ఒక ఐదు లక్షలు ఇప్పటికిప్పుడు ఇవ్వాలని చెప్పి కూర్చోబెట్టుకొని బలవంతంగా నువ్వు ఈ నేడలా మేము దీంట్లో హాస్పిటల్ని డిఫెండ్ చేస్తామని చెప్పేసి బ్లాక్ మెయిల్ చేసి అతని నుండి ఒక పదివేలు ఫోన్పే కొట్టించుకోవడం జరిగింది దీంట్లో భాగంగా అతని ఇచ్చిన కంప్లైంట్ మేరకు గుర్రెడ్డి ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ ఇద్దరు వ్యక్తులకైనా మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇద్దరు కాన్షేల్ నుంచి పంపించగా ఆ మీద కూడా ఈ ఇద్దరు వ్యక్తులు తిరగబడి మా కాన్షేల్ని కూడా గాయపరచడం జరిగింది దీనిపైన కూడా ఒక కేసు కట్టి ఈరోజు ఐదు గంటల ఫిఫ్టీన్త్ అనగా ఈరోజు లెవెన్త్కి ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చూపిస్తున్నాం వీరి గురించి మేము విచారించారా వీళ్ళు రకరకాల పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం కానీ అంటే పిటిషన్ అంటారు అన్నెసరీ ఆఫీసర్లు సఫర్ చేయడానికి సఫర్ చేయడంలో వీళ్ళు దిట్ట అట్లే గా ఆర్టీ యాక్ట్ ఆడడం అంటే పర్సనల్ డేటా అడగడము నీ వయసు ఎంత నువ్వు ఎక్కడ నువ్వు నీకు ఎన్ని పోలా ఉన్నాయి ఇట్లా పోలేక అంటే సంబంధం లేని విషయాలు అడుగుతూ సఫర్ చేయడము ఈ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేయడం ఇట్లా వీళ్ళ యొక్క ఏమో ఈ రకంగా వీలే కాకుండా ఇంకా టౌన్లో చాలామంది ఉన్నారనే సమాచారం ఉంది భవిష్యత్తులో వాళ్ళపైన కూడా ఏదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం అంటే నిస్వార్థంతో పనిచేస్తే అండి స్వార్థం కొద్ది అంటే ఇతని అతను తప్పు చేస్తున్నాడు అతనికి పిటిషన్ పెట్టి అతని ద్వారా డబ్బు డిమాండ్ చేయడము ఇంకా ఏదైనా డిమాండ్ చేయడము అట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా కంప్లైంట్ తీసుకొని ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇస్తాము ఖచ్చితంగా గట్టి యాక్ట్ చేసి రిమాండ్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం కనుక ఎవరు పిటిషనర్స్ కానీ ట్రబుల్ మంగర్స్ కానీ లిటిగేట్స్ కానీ ఎవరిని ఏ అధికారులని ఎవరిని ప్రజలని కూడా ఎవరిని ఇబ్బందులు పాలకు గురించి చేసినా డైరెక్ట్ కంప్లైంట్ ఇస్తే కేసు కట్టి గట్టి యాక్ట్ చేస్తామని తెలియజేస్తాం థ్యాంక్ యూ అండి నమస్తే మీరు ఇద్దరు